idtv మన ఉనికి మన వాణి.
తుక్కుగూడలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో విద్యార్థుల ప్రతిభా పురస్కార అభినందన సమావేశం నిర్వహించారు. ఈ క్రమంలో ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా శ్లోక ఇంటర్నేషనల్ స్కూల్ వారు నిర్వహించిన డ్రాయింగ్ పోటీలో గెలిచిన ఏడవ తరగతి విద్యార్థులకు బహుమతులు అందించడం జరిగింది. మొదటి బహుమతి సాధించిన విద్యార్థులకు శ్లోక స్కూల్ డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి అభినందనలు తెలియజేశారు. మొదటి బహుమతి సాధించిన విద్యార్థులను ప్రోత్సహిస్తూ లక్ష్మీ హాస్పిటల్ యాజమాన్యం విద్యార్థులకు సైకిల్స్ బహుమతిగా ఇచ్చారు. శ్లోక స్కూల్ డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ బడులకు ఎల్లప్పుడూ అండగా ఉంటామని చెప్పారు. లక్ష్మీ హాస్పిటల్ యాజమాన్యం వారు కూడా విద్యార్థులకు తమ వంతు సహాయం చేస్తారని మాట ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు భాస్కర్ రెడ్డి, మున్సిపల్ మాజీ కౌన్సిలర్ జాపాల భావన సుధాకర్ తదితర ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
నేను మీ యాంకర్ కమ్ జర్నలిస్ట్ రాజేశ్వరి. ప్రస్తుతం ఈ రోజు మనం తుక్కుగూడ మున్సిపాలిటీలోని గవర్నమెంట్ హై స్కూల్ దగ్గరికి వచ్చాం. గవర్నమెంట్ స్కూల్లో ఇద్దరు స్టూడెంట్స్, ఇద్దరు విద్యార్థులు వాళ్ళకి తగ్గ ప్రతిభలో వాళ్ళు ఒక టూ ప్రైజెస్ గెలుచుకొని వచ్చినారు. అంటే వాళ్ళ పేరెంట్స్ ప్రోత్సాహం కావచ్చు, వాళ్ళ మెయిన్ గా చెప్పాలి అంటే వాళ్ళ P E T sir Bhaskar Reddy sir ప్రోత్సాహం అని నేను అనుకుంటా. సో మరి ఎవరి ప్రోత్సాహం ఏంటి అనేది ఇప్పుడు ఇక్కడ గెస్ట్ లా వచ్చినారు కదా సార్ వాళ్ళతో, మేడం వాళ్ళతో ఒకసారి మాట్లాడి ఆ విద్యార్థుల ప్రతిభ ఏంటి, ఇంకా వాళ్ళకి ఏ విధంగా ప్రోత్సహించాలనుకుంటున్నారు అనేది వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం.
మట్టిలో మాణిక్యాలు ఉంటాయి. మన జెడ్పిహెచ్ఎస్ స్కూల్ స్టూడెంట్స్ tukkuguda విద్యార్థులను ఎంకరేజ్ చేస్తూ ఎన్నో ఆ, ఎత్తుకు ఎదుగుతారనే ఉద్దేశంతో నేను ఈరోజు ఈ కార్యక్రమానికి అటెండ్ కావడం జరిగింది. మా శ్లోక ఇంటర్నేషనల్ స్కూల్ వరల్డ్ వాటర్ కాంపిటీషన్లో జెడ్పిహెచ్ఎస్ స్కూల్ నుంచి ఇద్దరు విద్యార్థులు ఆ, ప్రైజ్ గెలుపొందారు. ఆ దానికి సంతోషంగా ఈరోజు లక్ష్మీ హాస్పిటల్స్ మేడం ఆ, వాళ్ళకి బైసికల్స్ స్పాన్సర్ చేశారు. ఇంకా ముందు ముందు కూడా స్టూడెంట్స్ని భాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వాళ్ళు ఎంతో ఎంకరేజ్ చేస్తున్నారు. ఈ ప్రతిభ ఉన్న పిల్లలందరూ కూడా మా సంస్థ తరపు నుంచి వాళ్ళకి సహకరిస్తాము, సపోర్ట్ చేస్తాము.
From Lakshmi Hospitals, Tukkuguda. So ఇప్పుడు ఇద్దరు విద్యార్థులు సెవెంత్ క్లాస్ నుంచి శ్లోకా ఇంటర్నేషనల్ స్కూల్ వాళ్ళు ఆ, పెట్టిన డ్రాయింగ్ కాంపిటీషన్స్లో వాళ్ళిద్దరికి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. సో అందుకని వాళ్ళని ఎంకరేజ్ చేద్దామని నేను జస్ట్ బైసికల్స్ డొనేట్ చేద్దామని వచ్చ- వచ్చాము. Just for encouragement to the students. వాళ్ళకి చాలా టాలెంట్ ఉంది, ఎంకరేజ్ చేస్తే మీరందరూ కూడా మళ్ళీ మిగతా విద్యార్థులందరూ కూడా టాలెంట్ గా ముందు బయటకు వస్తారు అని చెప్పి ఎంకరేజ్ చేస్తున్నాను అంతే. ఎందుకంటే నేను కూడా అందరిలాగా గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చిన విద్యార్థిని.
Okay madam, thank you.
ZPHS కూడా విద్యార్థులు నిన్న ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా కాంపిటీషన్ జరిగిన కాంపిటీషన్లో ప్రైజులు గెలుచుకున్నందుకు చాలా సంతోషం. వారిద్దరిని అభినందిస్తున్నాను.
ఈవినింగ్ idtv వాళ్ళకు తుక్కుగూడ పాఠశాలకు ఇచ్చేసినందుకు మీకు ప్రత్యేకంగా సాదర స్వాగతం తెలియజేస్తున్నాం.
నేను బాగా.
ఈనాటి మా మట్టిలో మాణిక్యాలను వెలికి తీయాలనే సదుద్దేశంతో శ్లోక స్కూల్ యాజమాన్యం నిర్వహించినటువంటి వరల్డ్ వాటర్ డే సందర్భంగా నిర్వహించిన పోస్టర్ ఆ, డ్రాయింగ్ కాంపిటీషన్లో మా పిల్లలు జిల్లా స్థాయిలో మొదటి బహుమతి, అదేవిధంగా ద్వితీయ బహుమతి సాధించడం పట్ల మా పాఠశాలకు కొత్త ఎంకరేజ్మెంట్గా అనిపించింది. మా టీచర్స్ ఎంకరేజ్మెంట్, మా పాఠశాల పేరెంట్స్ సహకారంతో పిల్లల్ని ఇంకా తీర్చిదిద్దాలనే ప్రయత్నం చేస్తున్నాం, అటు క్రీడల్లో, చదువులలో. మరి ఇలాంటి కరికులర్ యాక్టివిటీస్ కూడా ముందుకు తీసుకువెళ్ళాలని టీచర్స్ అందరం ఒక ఏకతాటి పైకి వచ్చి ఈ కార్యక్రమాన్ని మేము కూడా ఒక చిన్నప్పటి నుండి ప్రభుత్వ హాస్టల్స్లో, ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నటువంటి పిల్లలమే. ఈరోజు మా పాఠశాలగా భావించి కార్యక్రమాన్ని ముందుకు తీసుకొస్తున్నాం.